ఎవరైతే నిస్సహాయులుగా ఉన్నారో, పని చేసుకోలేకుండా ఏ రోజుకి ఆ రోజు కష్టపడినా కానీ రెక్కాడితే కానీ డొక్కాడిని పీపుల్ ఉన్నారో వాళ్ళకి కానీ, ఏ పని చేయకుండా ఎవరి ఆదరణ లేకుండా నిస్సహాయులుగా ఉన్న వాళ్ళకి సంయుక్త సేవా సంస్థ నేనున్నాను అంటే ఒక ఆసరాగా కనీస అవసరాలు అంటే కూడు గుడ్డ నీళ్లు అట్లాంటి వాటిల్లో రైస్ మరియు వాళ్ళ నెలకు సంబంధించిన సరుకులు సంయుక్త సేవా సంస్థ మెంబర్లందరూ ప్రతి నెల ఇచ్చే దాంట్లో వాళ్ళకి నెలకు సరిపడా సరుకులు, రెండు పూట్ల భోజనం చేయడానికి ఒక నెలంతా ఆ సరుకులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ తుఫాన్ నగర్లో, వెంగళరావు నగర్లో, తుఫాన్ నగర్లో ఉన్న సెంటర్ కుట్టు మిషన్ సెంటర్లో సంయుక్త సేవా సంస్థ నిర్వహిస్తున్న కుట్టు మిషన్ సెంటర్లో ఇక్కడ అందజేయాలని నిర్ణయించారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ నెలవారీ సరుకులు అందజేయటం సంయుక్త సేవా సంస్థ సభ్యులైన మాకందరికి కూడా ఎంతో సంతోషంగా ఉంది. పబ్లిక్గా ఎందుకు చేస్తున్నామంటే దీన్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ అంటే ఆదర్శంగా తీసుకొని ముందుకు వచ్చి ఇంకా ఇంతకంటే ఇంకా ఎక్కువగా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది అనేసి ఇలాగా దీన్ని మాత్రమే పబ్లిసిటీగా వాడుకోవడం, అంతేగాని వేరే రకంగా కాదు. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన మన డాక్టర్ గారు ఈరోజు గవర్నర్ అవార్డు వచ్చింది సార్కి.
సార్ కాదు, కావలి రెడ్ క్రాస్ అంతే.
సరే సార్, డాక్టర్ బెజవాడ రవి గారికి ఆయనకి హృదయపూర్వక తన శుభాకాంక్షలు. మరియు ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన డాక్టర్ కూరపాటి మాధవరెడ్డి గారికి, రొటేరియన్ ఆయన యాక్చువల్గా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాల్లో పాల్గొని గవర్నర్ కదా,
గవర్నర్.
మాధవరెడ్డి గారికి,
Chairman for so many.
Chairman Madhava Reddy గారికి, ఇంకా అన్ని కార్యక్రమాల్లో మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తూ యంగ్ రిటైర్డ్ మా ప్రసాదరావు గారికి, అదేవిధంగా మీ కుట్టు టీచరు, మరి మీరందరికి కూడా మా శుభాకాంక్షలు. ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని అన్ని వేళలా ముందుంచి నడిపిస్తున్న ముఖ్యంగా మన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు అనేకం ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేశాడో నాకైతే అన్కౌంటబుల్, లెక్కలేదు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వినూత్నంగా, డబ్బు లేకుండా కూడా, డబ్బులుండి సాయం చేసే వాళ్ళకంట డబ్బులు రూపాయి డబ్బులు లేకపోయినా ఆటో నడుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు నడపడం ఎంతైనా అభినందించాల్సిన విషయం. ఆయన్నే చాలామంది ఇప్పుడు ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ మంచి కార్యక్రమాలు అంటే ఈ రక్తదానం, సామాజిక సేవకు సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ చేయడం అంటే ఈరోజు యువత కూడా వాటిని ఆదర్శంగా తీసుకోవాలి. వేరే మార్గంలో లేకుండా తప్పుదోవలో పోకుండా ఫస్ట్ బ్లడ్ డొనేషన్కి అటాచ్ చేసాం చాలామంది యువతను మేము. వాళ్ళందరూ కూడా మిగతా కార్యక్రమాలు పక్కన పెట్టేసి మంచి భోజనం చేసి బలంగా ఉంటే రక్తం ఇవ్వచ్చు అనే దాని మీదే చూస్తున్నారు. కానీ యువత, ఇప్పుడున్న యువత రకరకాల అలవాట్లు, మిగతా వాటికి ఖర్చు పెట్టడం అవి కాకుండా సమాజ సేవకి డబ్బులు ఖర్చు పెట్టడం అవన్నీ నేర్చుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు ని ఆదర్శంగా తీసుకొని యువతకు కూడా మార్గదర్శనం చూపిస్తూ ఉన్నాము మనమంతా. మీరందరూ కూడా అదే మార్గాల్లో నడవాలా. మీరు సురేంద్ర డబ్బులు కాబట్టి చేస్తారని ఎవరు అనుకోవద్దు. సురేంద్ర దగ్గర మీరు ఎలాగో నేను ఎలాగో అట్లాగే సురేంద్ర కూడా ఒక్క రూపాయి ఉండదు. సురేంద్ర దగ్గర రోజు కష్టపడాలా, డబ్బులు తెచ్చుకోవాలా. ఆ ఖాళీ సమయంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. మీరు కూడా ఎవరికైనా జీవితం మొత్తం మీద మనం ఎంతమందికి సాయం చేసామనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. మన బంధువులకే సాయం చేయటం, లేకపోతే మనకు తెలియని అన్నోన్ పర్సన్కి సాయం చేయటం, మనం మన జీవితం మొత్తంలో ఎంతమందికి సాయం చేసి ఉంటాం అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఇంకా ఇంకా అయితే రాసి పెట్టుకోవాలా. చిన్న పిల్లకాయలు అయితే ఎవరన్నా రాసి పెట్టుకోవాలా, ఎంతమందికి సాయం చేసాం మనం అని. మీరు రాసి పెట్టుకుంటే అర్థమైపోద్ది, ఈ సంవత్సరం మొత్తం మీద మనం ఒకరికైనా సాయం చేసింది, ఇద్దరికైనా, ముగ్గురికైనా అని. ఆ కౌంట్ పెంచుకుంటా పోతే దేవుడు ఉన్నాడో పుణ్యం వస్తుందో లేదో మనకు తెలియదు అయితే, కానీ సాటి మానవుడికి సహాయం చేసే మంచి మనసు మనకైతే వస్తుంది. మనల్ని చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని ఈనాటి ఈ కార్యక్రమాన్ని మా డాక్టర్ బెజవాడ రవికుమార్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ నెలకి అవసరమైన సరుకుల రవాణా ఇవ్వడం, డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. చాలా మంచి విషయం అది. బొత్తిగా రేషన్ కార్డు కూడా లేని వాళ్ళు, బియ్యం అందుబాటులో లేని వాళ్ళు, కష్టంగా ఉండి పిల్లలకి భోజనం పెట్టుకోవడం కూడా కష్టంగా ఉన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈరోజు నెలకి వాళ్ళ నెలకి ఎత్తుక్కోకుండా నెల దాకా కనీసం భోజనం జరిగేటట్టుగా ఉప్పు, పప్పు, బియ్యం, నూనె ఇటువంటి అందించే ఈ కార్యక్రమం 20 మందితోటి ప్రారంభమైంది. ఆ 20 మందితోటి చేస్తూ ఉన్నాం. ఇదే రకంగా చేస్తూ ఇదే రకంగా ఇంకా సభ్యులు, దాతలు అందరూ ముందుకు వచ్చి దీన్ని ప్రోత్సహిస్తుంటే ఇంకా పెద్ద స్టేజ్కి కూడా తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుట్టు శిక్షణా కేంద్రం అనేది అంతకుముందు మీ అందరికీ తెలుసు, సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు 1.5 నెల, 3 నెలలు అనుకున్నాము, 1.5 నెల దాకా అయింది. 1.5 నెలల్లో వాళ్ళు చాలా ఆశ్చర్యంగా వాళ్ళ దుస్తులు వాళ్ళు కుట్టుకునే స్టేజ్కి వచ్చి ఆ కుట్టుకొని టీచర్ గారికి తీసుకొచ్చి చూపించారు. ఆమెను కూడా సర్ప్రైజ్ చేశారు. ఈ 3 నెలలు అయ్యేటప్పటికి వీళ్ళందరూ అన్ని రకాలైన కుట్లు, అన్ని మెళుకువలు తెలుసుకొని అన్ని రకాలైన దుస్తులు కూడా కుట్టడంలో ప్రావీణ్యం సంపాదిస్తారని ఆశిస్తున్నాం. దీన్ని మనం అంతకుముందు చెప్పినట్టుగానే ఈ గార్మెంట్ ఓనర్స్ వాళ్ళందరినీ కూడా పిలిచి వీళ్ళ సర్టిఫికేట్ డే ప్రోగ్రామ్ నాడు వీళ్ళకి ఒక రెగ్యులర్ జాబ్ వర్క్, అంటే ఒక రోజుకి ఖచ్చితంగా ఇంత వస్తుంది, ఇంత చేస్తే అనే వర్క్ను కూడా మనం వారి ద్వారా వారికి శిక్షణా కేంద్రం చూపించి వీళ్ళందరి పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకునేటట్లు చేసి వీళ్ళకి ఒక కనీస జీవనాధారం కల్పించడానికి కూడా ఈ మన సేవా సంస్థ ద్వారా ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే రకంగా ఒక పక్క వాళ్ళది కుట్టుకుంటూ జాబ్ వర్క్ చేస్తూ ఇంకొక పక్క టీచర్ గారు చాలా చాలా అంకిత భావంతో, సేవాభావంతో దీన్ని నడుపుతున్నారు. ఆమె కేవలం ఒక్క స్టూడెంట్కి 10,000 తీసుకునే టీచర్ గారు ఆల్మోస్ట్ ఆల్ ఏమి శాలరీ లేనట్టుగానే వచ్చి 3 గంటల కాలం ఇక్కడ గడిపి, ఈ చదువు చాలా తక్కువగా ఉంది, కుటుంబ పరిస్థితులు చాలా కష్టంగా ఉంది, జీవనం కష్టంగా ఉన్న ఒక 20 మంది ఆడపిల్లలకి వీరికి జీవనోపాధి కల్పించడంలో వారు ఎంతో విశేషమైన కృషి చేస్తున్నారు. వారికి మా సంయుక్త సేవా సంస్థ తరఫున అభినందనలు తెలుపుతూ, ఎల్లకాలం మీరు ఈ కుట్టు శిక్షణా కేంద్రాన్ని స్వయం జీవనోపాధి పథకం కింద కూడా మార్చే క్రమంలో మీ సహకారాలు ఎంతో అవసరం ఈ సంస్థకి. ఇలాంటి నిర్భాగ్యులు ఎంతోమంది ఉన్నారు, ఇంకా వాళ్ళందరికీ కూడా మీరు మనస్ఫూర్తిగా ఇట్నే సహాయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సరే సురేంద్ర గురించి మన ప్రసన్నాంజనేయులు గారు చెప్పారు. సురేంద్ర గురించి మాటి మాటికి ప్రతి నిమిషం ప్రతి చోట చెప్తానే ఉన్నాము, కానీ చెప్పదగిన వ్యక్తి. ఇన్ని కార్యక్రమాలు మేము ఏదో ఒక కార్యక్రమం బుర్రలో పెట్టుకొని చేసేదానికి కష్టం అవుతున్న పరిస్థితుల్లో ఇన్ని కార్యక్రమాలని ఒకేసారి ఆలోచిస్తూ సక్రమంగా నిర్వర్తిస్తూ ఆ ఫలాలు సరిగ్గా అందవలసిన వాళ్ళకి అందే రకంగా కృషి చేస్తున్న మా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు మిత్రుడు సురేంద్రకు కూడా అభినందనలు తెలుపుతూ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
Hello sir. Sir. అంతే సార్. సంస్థ ఆధ్వర్యంలో మిత్రులు సురేంద్ర గారు అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మహిళా సాధికారతకు వారికి స్వయం ప్రతిపత్తిని కల్పించాలని ఈ యొక్క కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అలాగే గౌరవనీయులు వారి యొక్క సలహాలతోటి ఈరోజు అనేక ఎన్జిఓస్ కావల్లో మానవ సేవయే మాధవ సేవని అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. గౌరవనీయులు డాక్టర్ రవికుమార్ గారి యొక్క సహాయ సహకారంతో మంచి కార్యక్రమాలు డిజైన్ చేస్తూ ఉన్నారు. అలాగే తిండికి కూడా ఇబ్బంది పడేటటువంటి పెద్ద వయసు కలిగినటువంటి వారికి నిత్యావసర సరుకులు ఇవ్వటం కూడా, దానికి ఈ కార్యక్రమంలో నన్ను భాగం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. వేదికను అలంకరించినటువంటి సోదరులు ప్రసన్న కుమార్ గారికి కానీ, సుబ్బారావు సార్కి కానీ, అందరికి కూడా, ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా నమస్సుమాంజలి. ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనటం, అలాగే చేసేవారిని చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇందాక ప్రసన్న అన్న చెప్పినట్టు భగవంతుడు ఉన్నాడో లేదో, ఏ మతమైనా ఏదైనా ముందు మన తోటి ఉన్నవారిని, మన సంఘంలో మన సమాజంలో ఉన్న వారందరినీ ప్రశాంతంగా ఉన్నట్లయితే, ప్రశాంతంగా ఎలా ఉంటాం, నిత్యావసరాలు జరిగిపోయినట్లయితే ఇబ్బందులు ఉండవు. లేదంటే ఈ డిఫరెన్స్ పెరిగే కొంది, అంటే తిండికి కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల్లో ఎవరి సహాయ సహకారాలు అందరికీ గవర్నమెంటే అందించలేని పరిస్థితుల్లో శాంతి అనేది ఉండదు. ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి, దొంగతనాలు ఎక్కువ అవుతాయి, సమస్యలు ఎక్కువ అవుతాయి. సో వీటన్నిటిని తగ్గించేటటువంటి కార్యక్రమాలు ఇటువంటి మంచి వ్యక్తులు ముందుకు వచ్చి పరస్పర అవగాహనతోటి, సహాయ సహకారాలతోటి అందరం కలిసి ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవటం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ అటువంటి ఏర్పాటుకు దోహదపడతాయని మంచి ఆశ కలుగుతూ ఉంది. మీరందరూ కూడా ఇక్కడ నేర్చుకొని, మీరందరూ స్వయం ప్రతిపత్తిని సాధించి, మీ తోటి వారికి కూడా ఇటువంటి సహాయ సహకారాలు అందించి, అందరం కూడా మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో శాంతియుతంగా అందరం ప్రశాంతంగా జీవించడానికి దోహదపడతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా సురేంద్ర గారికి, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు.